రక్తాన్ని చెమటగా మారుస్తూ సింగరేణి ప్రగతిలో ప్రధాన భూమికను పోషిస్తున్న కార్మికులకు అన్ని వేళలా అండగా నిలుస్తానని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. గోదావరిఖని తిలక్ నగర్ డౌన్లో గల సింగరేణి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా ఎంఎస్ఎంఈ ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం కంప్యూటర్ డిటిపి శిక్షణ తరగతులు ప్రారంభమయ్యాయి. ఈ మేరకు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్తో కలిసి శిక్షణ తరగతులను ప్రారంభించారు. అలాగే సెంటర్ ముందు సింగరేణి సంస్థ నూతనంగా ఏర్పాటు చేస్తున్న పార్కు స్థలంలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పిస్తున్న సింగరేణి సంస్థ తెలంగాణకే తలమానికంగా విరాజిల్లుతున్నదని అన్నారు. రక్తాన్ని చెమటగా మారుస్తూ దేశానికి వెలుగులు అందించడంలో కార్మికులు పోషిస్తున్న పాత్ర అభినందనీయమని పేర్కొన్నారు. గతంలో బిఐఎఫ్ఆర్ బారిన పడిన సింగరేణి సంస్థకు మారిటోరియం ఇచ్చి కాపాడిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదని గుర్తు చేశారు. సామాజిక బాధ్యతగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఈ ప్రాంత ప్రగతిలో భాగస్వామ్యం కావడం సంతోషదాయకమని అన్నారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన సింగరేణి కార్మికుల వేషధారణతో అసెంబ్లీకి వెళ్లి ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందని, సింగరేణి పట్ల కార్మికుల పట్ల తనకున్న గౌరవానికి ఇదే నిదర్శనమని అన్నారు. సింగరేణి జెన్కో ద్వారా రామగుండంలో 800 మెగావాట్ల పవర్ ప్రాజెక్టును, మేడిపల్లి ఓసీపీలో 500 మెగావాట్ల జల విద్యుత్ ప్లాంటును త్వరలోనే ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. సింగరేణి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడుతున్న కాంగ్రెస్ పార్టీ నూతన బొగ్గు గనుల ఏర్పాటుకు కృషి చేస్తున్నట్లు చెప్పుకొచ్చారు.
తిలక్ నగర్ సెంటర్లో ఈ స్కూల్ మీ మధ్యలోకి అనేక సార్లు మీ ఇళ్ళలోకి వచ్చిన ఈ స్కూల్ పాడుపడ్డట్టుగా ఉండే, చెట్లు ఎరిగిపోయి చీకటిగా, తాగుబోతులకు అడ్డగా, తప్పుడు పని చేసేటోళ్ళకు అడ్డగా, ఒక భూతాల గది మాదిరి ఉండేది. అవునా? ఏం చెల్లె? ఇవాళ తిలక్ నగర్ని ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులకు అదే మాదిరిగా పని చేయాలి, సొంత కాళ్ళపై నిలబడాలనుకున్నటువంటి యువకులకు తగినటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ట్రైనింగ్ ఇవ్వాలి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలి అని నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని భట్టి విక్రమార్క గారిని నేను శ్రీధర్ బాబు గారి ద్వారా గట్టిగా అడిగినప్పుడు Singareni CN and MD Balaram Naik గారు మరి ఇక్కడున్న అధికారులు సహకరించి ఖచ్చితంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడదామని ఇవాళ సింగరేణి ఆధ్వర్యంలో దాదాపు 2.5 కోట్ల రూపాయలు ఒట్టిగా దీని రినోవేషన్కి, దీన్ని బాగు చేయడానికి, దాని తర్వాత ఇక్కడ ఒక విద్యా సంస్థ మాదిరిగా, ఒక విద్యాలయంగా చదువుతో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క ట్రైనింగ్ని చెప్పించే కార్యక్రమానికి ఒక ఆలోచన చేసి ఇవాళ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఇది ఒక గొప్ప మంచి ఆలోచన, ఈ ప్రాంతంలో ఎవరు ఊహించినటువంటి ఆలోచన. మీరందరూ కష్టపడి ఇక్కడ చిన్నగా ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు బొగ్గు బావుల్లో పనిచేసి, కాంట్రాక్ట్ కార్మికులు పనిచేసి, ఎంత కష్టం వచ్చినా మినిమం చదువులు చదివించి ఇలా మన పిల్లలకు ఉద్యోగాలు రాకుంటే అష్ట కష్టాలు పడుతూ ఉంటారు. రిటైర్డ్ అయిపోయి తల్లిదండ్రుల మీద భారంతో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కొన్ని వేల మంది ఇతర ప్రాంతాలకు పోయి కూడా సొంత పని చేసుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కడికి వెళ్ళినా చదువు సర్టిఫికేట్ ఉన్నా స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ ఉంటేనే ఎక్కడైనా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మన దగ్గర చదువు ఉంది, చదువు లేని వాళ్ళు ఉన్నారు, కానీ పనిచేసే తత్వం ఉంది. ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ పెట్టాలి. సింగరేణి వెల్ఫేర్లో ఉన్నటువంటి ప్రతి ప్రాంతంలో ప్రతి కుటుంబాన్ని తర్ఫీదునిచ్చి ఉద్యోగాలు ఇప్పించే కార్యక్రమాల సంకల్పంతో ఈ కార్యక్రమం చేసినాం. కేవలం సంవత్సర కాలంలోనే ఈ రకమైన మార్పు తీసుకొస్తూ మీ యొక్క సహకారంతో, సింగరేణి అధికారుల సహకారంతో, సింగరేణి కూడా మన హక్కు. సింగరేణిలో ప్రొడక్షన్ తీసుకురావాలి, సింగరేణిని కాపాడుకోవాలి, సింగరేణి ఉన్న కార్మికునికి గౌరవం దక్కాలి, సింగరేణి అధికారికి గౌరవం దక్కాలి, సింగరేణి కాలనీలో రోడ్లు బాగుపడాలి, వెల్ఫేర్ బాగుపడాలి, లైట్లు బాగుపడాలి. ఇవాళ చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగ కల్పన వైపు ముందుకు పోవాలని ఒక సంకల్పంతో ముందుకు పోతున్నాం. ఇవాళ ఎప్పుడు కని విని ఎరగని రీతిలో గతంలో ఏ ఒక్క సింగరేణి అధికారి రోడ్లపైకి రాలే, ఎన్టీపీసీ అధికారి రాలే, ఆర్ఎస్ఎల్ అధికారి రాలే. కానీ ఈరోజు మీ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ఇవాళ ప్రజాస్వామ్య తెలంగాణలో మనం ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్క అధికారి వచ్చి మన హక్కు, వారి యొక్క బాధ్యతను పూర్తిగా నిర్వహిస్తూ అద్భుతంగా ఈ నగరానికి పూర్వవైభవం తీసుకురావడానికి ముందుకు వస్తా ఉన్నారు. వారికి ధన్యవాదాలు రామగుండం ప్రజల పక్షాన.
సెంటర్లో మొట్టమొదటి బ్యాచ్ పూర్తిగా అమ్మాయిలతో Job oriented course, multimedia graphic design కోర్సుని సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఎంఎస్ఎంఈ వారి యొక్క సహకారంతో మనం ప్రారంభించుకోబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ విషయాన్ని మీతో పంచుకోవడానికి దీని వెనకాల మన గౌరవ ఎమ్మెల్యే గారు ప్రోద్బలం చాలా ఉంది. ఈ ఏరియాలో ఎంప్లాయ్మెంట్ జరగాలి, ఈ ఏరియాలో పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అట్లే మనం గమనిస్తే బయట ఉద్యోగ అవకాశాలు కొన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయి. దానికి ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఈ ఇక్కడ సార్ చెప్పింది ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది ఒక వారధిలాగా కావాలి మన ప్రాంత పిల్లలకు, చుట్టుపక్కల ప్రాంతాలకు ఉద్యోగ అవకాశాలు ఎక్కడున్నాయో చూసి, పిల్లలు ఎవరున్నాయో చూసి, ఈ మధ్యలో లింకేజ్ లాగా చేసి మనం ట్రైనింగ్ ఇచ్చి తీసుకుపోవాలన్న దానికి అదే ఉద్దేశంతో మొదలైంది. ఇప్పుడు జిఎంఆర్లో చెప్పినట్టుగా జిఎంఆర్లో హైదరాబాద్లో ట్రైనింగ్ మనం పంపించిన సుమారు 90 మందిలో ఆల్రెడీ 20 మందికి ఉద్యోగాలు వచ్చినాయని తెలియజేసుకోవడానికి చాలా సంతోషంగా ఉన్నది. మన పిల్లలు, మన చుట్టుపక్కల పిల్లలు, ఇప్పుడు సార్ చెప్తున్న హైదరాబాద్లో మంచి టై వేసుకొని వాళ్ళు ఎయిర్పోర్ట్లో ఉద్యోగాలు చేస్తారు. ఇట్లా ఎంతో వందల మంది కావాలని మన యొక్క ఆలోచన. ఇకపోతే మొన్ననే ఒక వెల్డింగ్ బ్యాచ్ కూడా అయింది ట్రైనింగ్. ఇంకొకటి మొన్న కేర్ అపోలో హాస్పిటల్స్ వాళ్ళు త్వరలో హెల్త్ వర్కర్ ట్రైనింగ్ కనుక ఇస్తే, బెడ్ సైడ్ నర్సింగ్ అసిస్టెంట్ అమ్మాయిలకు కనుక ఇస్తే 100% సింగరేణి వాళ్ళను తీసుకుని సింగరేణి ట్రైనింగ్ అయితే కనుక 100% తీసుకోబోతున్నా అని చెప్పారు. దాన్ని నెక్స్ట్ బ్యాచ్ త్వరలోనే స్టార్ట్ చేసుకోబోతున్నాం. సో ఇప్పుడు ఈ ఎంఎస్ఎంఈ వాళ్ళ ద్వారా చేసేదానికి లోన్లు తీసుకోవడానికి కానీ అవకాశం ఉంటుంది. దీని జాబ్స్ కూడా ఇది మంచి వాల్యూ ఉంటుంది. సో అందువల్ల దీన్ని ఇవాళ మొదలు పెట్టుకోవడం, ఎమ్మెల్యే గారు దానికి టైం ఇచ్చి మనందరికీ చేయడానికి వారికి మనందరి తరఫున చప్పట్లతో కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో సింగరేణి అధికారులు, పలువురు కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.